ఎగ్ పలావ్ చేయాలంటే ఆరు గుడ్లు, ముందుగా ఆరు గుడ్లు ఉడకబెట్టాలా. గుడ్లు బాగా ఉడికినాక మళ్ళీ నూనె ఫ్రై చేయాలా. గుడ్లు బాగా ఉడకాలంటే ఉల్లిగడ్డ వేయాలా. ఉప్పు ఏం అవసరం లేదు. గుడ్లు ఒక పది నిమిషాలు, రెండు గ్లాసు సోనా బియ్యం. ఎగ్గు పలావ్కి కావలసినటి కూరగాయలు: పన్నెండు మీడియం సైజు ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ, ఒక టమాటా, పుదీనా, ఆరు మిర్చి, కరివేపాకు, కొత్తిమీర. గుడ్లు అయితే ఉడికినాయి. పొగ వస్తుంది. గుడ్లు ఉడికినాయి. గుడ్లు ఉడికినాయి. మంచిగా మంచిగా మంచిగా. ఒక గ్లాసు నూనె, పలావ్కి ఎక్కువ వేసుకోకూడదు, ఒక గ్లాస్ వేసుకోవాలా. నూనె వేడైంది. ఐదు గుడ్లు నూనెలో ఫ్రై చేయాలా. ఆ గుడ్లు అయితే ఎర్రగానే పన్నెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డ వేసుకోవాలా. కట్ చేయకుండా ఇట్టేయాలా. ఉల్లిగడ్డ కూడా ఎర్ర కావాలి. పచ్చిమిర్చి, రెండు స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూను పసుపు, పసుపు తగినంత వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, చెక్క, లవంగ, సాజీరా, యాలక్ బుడ్డలు, ఒక బిర్యానీ ఆకు, రెండు స్పూన్ కారం. స్పైసీ కావాలంటే మూడు వేసుకోండి. మనమైతే స్పైసీ తక్కువ తింటాము, రెండే చాలు. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. రెండు స్పూను ఉప్పు, నాలుగు గ్లాసు వాటర్ వేసుకోవాలా. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ ఎందుకు పిండుతామంటే రైసు పొడి పొడి వస్తుంది. చాలా మంది తెలియక రైస్ నిమ్మకాయ ఎందుకు వేస్తారంటే, నిమ్మకాయ వేసుకుంటే రైసు పొడి పొడి వస్తుంది. ఇది టేస్ట్ కోసమేం కాదు, ఓన్లీ పొడి పొడి రానికి దానికోసం. ఒక పదహైదు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఆహాహా, గుమ గుమ గుమలాడుతుంది ఎగ్ పలావ్.
Raghu food ಅಂತ ಯೂಟ್ಯೂಬರು. ಯೂಟ್ಯೂಬಲ್ಲೆಲ್ಲ ವೀಡಿಯೋಸ್ ನೋಡ್ತಿದ್ದೆವು, ಬಿರಿಯಾನಿ ಎಲ್ಲ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ತಾರೆ. ಇವಾಗ ಡೈರೆಕ್ಟ್ ನಾವು ಅವರು ಇರೋದು ಶಾಂತಿನಗರದಲ್ಲಿ, ಅಲ್ಲಿ ಬಂದು ಎಗ್ ಪಲಾವ್ ತಿಂದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಲೈಕ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ and share it. Thank you.